ఓం నమ శివాయ YouTube channel common man power ఇంకా కామన్ మ్యాన్ ప్రాబ్లమ్స్. ఈ రోజుల్లో అమ్మాయిలకి అబ్బాయిలకి పెళ్ళిళ్ళ ప్రాబ్లమ్స్, సో ఇట్లాంటివన్నీ వీటి మీద అనేసి నేను వీడియోలు చేయటం జరుగుతుంది. గత రెండు వీడియోలు అయినాయి, ఇప్పుడు ఇంకోటి. సో దీంతో లాస్ట్ది పెళ్ళిళ్ళ మీద లేదు అమ్మాయిలకి అబ్బాయిలకి సంబంధించినటువంటి జాబ్స్ లేదు ఇంకోటి అనేసి దాని మీద చెప్పటము. అయితే దీనికి ఏంటి అని చెప్పనంటే టోటల్గా ఆలోచన విధానంలో మార్పు అనేది ప్రతి మనిషిలో కూడా రావాలి. రాకపోతే ఏంటి అని చెప్పనంటే మనం ముందుకెళ్ళటము అనేది కష్టమవుతుంది, మన డెవలప్మెంట్కి కష్టమవుతుంది, మన ఒక్క రోజువారీ జీవితంలో మనం ఫేస్ చేసేటువంటి సమస్యలన్నిటికీ కూడా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం అనేది ఎక్కువగా ఉంది. సో ఇవన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళు చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఒక్కో ఫ్యామిలీలో ఒక్కో రకమైనటువంటి ఇష్యూస్ ఉన్నాయి. ఒకళ్ళకి హెల్త్ ప్రాబ్లము, 90% ఆఫ్ ఫ్యామిలీస్కి ఇండియాలో భారతదేశంలో financial problems, health problems, family problems, education problems, so job problems, so ఇట్లా చాలా ఉన్నాయి. అన్నీ చెప్పుకుంటూ వెళ్ళలేం కదా, ఎవరెవరు ఇష్యూస్ వాళ్ళు ఉన్నాయి, అవన్నీ కూడా ఎవరికి వాళ్ళు చూసుకొని వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకోసము అని చెప్పనంటే మన దగ్గర కొంచెము అతిగా ఆలోచించే వాళ్ళు లేదు ఏమంటారు, బాగా నేనే తెలియగల్లోని, అసలు నా అంత తెలియగల్లోడు ఎవడు లేడు ఇంకోటి అని చెప్పననేసి ఆలోచించే వాళ్ళు ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువైపోయారు. సో దాని మీద ఏంటి అని చెప్పనంటే, ఓకే అంత తెలియగల్లోడివి, అంత తెలివిగా ఆలోచించేవాడివి అని చెప్పననేసి అన్నప్పుడు మీకున్నటువంటి సమస్యలు, కుటుంబ సమస్యలు కావచ్చు, మీకున్నటువంటి ఇతర సమస్యలు కావచ్చు, జాబ్ సమస్య కావచ్చు, లేదు ఇంకోటి కావచ్చు, అవన్నీ కూడా మీకు మీరు ఎందుకు ఆ ఒక్క సమస్యకి అనేసి పరిష్కారం చూసుకోలేకపోతున్నారు. అవకాశాలు లేవు, లేదు ఇంకోటి అని చెప్పని అనేసి మటుకు చెప్పొద్దు. ఎందుకోసం అని చెప్పనంటే అవకాశాలు ఈ రోజున చాలా చోట్ల చాలా రకాలుగా ఉన్నాయి. మనకి తెలివి ఉంది, మనం ఆలోచించగలము, మనం సిన్సియర్గా కష్టపడగలము అని చెప్పనంటే చాలా అవకాశాలు ఉన్నాయి. కాకపోతే వాడుకోవట్లేదు. అది కొంత బద్ధకము లేదు అని చెప్పనంటే మా నాన్న మా అమ్మ నాన్న సంపాదించి పెట్టే డబ్బులు, సో దాంతో నేను బతికేస్తాను, లేకపోతే మా నాన్న గవర్నమెంట్ ఉద్యోగము, పెన్షన్ వస్తుంది, ఆ పెన్షన్ తోటి అనేసి నేను నా కుటుంబం బతికేయగలం కాబట్టి అనేసి మాకు పెద్దగా అవసరం లేదు అనేది ఒక వర్షను. సో ఇట్లా చాలా ఉన్నాయి.
ఎందుకోసమో అని చెప్పనంటే అతిగా ఆలోచించే వాళ్ళు అనేసి ఎందుకోసం అన్నాను అంటే, ఇంట్లో మనీ ప్లాంట్ పెంచితే బీరువాలో డబ్బులు ఉంటాయి అని చెప్పని అనేసి ఆలోచించే వాళ్ళు ఈ మధ్యన బాగా ఎక్కువైపోయారు. మనీ ప్లాంట్కి చెట్టుకి డబ్బులు కాయవు, 100 రూపాయల నోట్లు, 200, 500 నోట్లు అనేది కాయవు. అట్లాగే మనీ ప్లాంట్ పెంచినంత మాత్రాన బీరువాలోకి బంగారము, డబ్బులు, బ్యాంక్ FD సర్టిఫికెట్లు ఇవన్నీ కూడా వాటికి అవే కోడి పెట్టినట్టు గుడ్లు పెట్టుకుంటూ అవి పోవు. నువ్వు కష్టపడాల్సిందే, సంపాదించుకోవాల్సిందే, సంపాదించింది వేస్ట్గా ఖర్చు పెట్టుకోకుండా జాగ్రత్త పడాల్సిందే, సేవింగ్ చేసుకోవాల్సిందే. ఇంతకు మించి వేరే షార్ట్ కట్స్ అనేవి ఎవరికీ లేవు, నాకు లేవు, మీకు లేవు, ప్రపంచంలో ఎవరికీ ఉండవు. ఇవన్నీ కూడా ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా కానీ ఉంది. ఇక పెళ్ళిళ్ళ విషయానికి వచ్చాము అని చెప్పనంటే, అమ్మాయిలకి అబ్బాయిలకి లేటుగా పెళ్ళిళ్ళు అవ్వటం గురించి ఏంటి ఏం సంగతి అనేది నేను కొంత మట్టుకు లాస్ట్ 2 వీక్స్ వీడియోస్లో నేను చెప్పటం జరిగింది. ఇది లాస్ట్ది. మూడోది ఏంటి అంటే, కొంత మట్టుకని కాదు, 80-90% ఉన్నటువంటి అమ్మాయిల అబ్బాయిల పెళ్ళిళ్ళు లేట్ అవ్వటానికి మెయిన్ రీజన్ తల్లిదండ్రులే. ఎందుకోసమో అని చెప్పనంటే, ముందుగా అమ్మాయిల ఒక తరఫున నేను చెప్తున్నాను. అమ్మాయి వాళ్ళకి అనేది పెద్దగా ఆస్తిపాస్తులు ఏమి ఉండవు, పెద్దగా చదువుకొని ఏమి ఉండరు. అయినా కానీ వాళ్ళకి మంచి ఫ్యామిలీ కావాలి, వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ కావాలి, అబ్బాయికి 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలు జీతం ఉన్న అబ్బాయి కావాలి, ఎటువంటి వేరే అలవాట్లు ఉండొద్దు. అంటే మందు కొట్టడం, సిగరెట్ తాగటం, క్లబ్లకు వెళ్ళటం, పబ్బులకు వెళ్ళటం, లేదు ఆన్లైన్ గేమింగ్ ఆడటము, లేదు అని చెప్పనంటే బెట్టింగ్ ఆడటము, క్రికెట్ బెట్టింగు, ఇట్లాంటివి ఏవి ఉండొద్దు. మంచి బాలుడై ఉండాలి. ఎవడుంటాడు ఈ రోజుల్లో? ఇంట్లో ఉన్నంత మటుకు ఉండొచ్చేమో, బయటికి ఫ్రెండ్స్ తోటి అనేసి వెళ్ళాడు అని చెప్పనన్నప్పుడు మరి అది ఎంత మటుకు పాసిబిలిటీ ఉంది అని చెప్పని అనేది తల్లిదండ్రులు కూడా, ఆడపిల్లల తల్లిదండ్రులు కూడా ఆలోచించుకోవాలి. ఇది ఒకటి. రెండేంటి అని చెప్పనంటే, నేను ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను, అమ్మాయి కానీ అబ్బాయి కానీ సంపాదిస్తున్నటువంటి దాని మీద ఈ అమ్మాయికి పెళ్లి చేసి పంపించేసాము అని చెప్పనంటే కనుక మాకు ఇన్కమ్ సోర్స్ ఏం లేదు కాబట్టి మేము ఆర్థికంగా ఇబ్బంది పడతాము ఇంకోటి అని చెప్పననే దాని మీద ఏమున్నా ఏం లేకపోయినా కానీ మగపిల్లోడు అంటే అల్లుడు వచ్చేసి ఇల్లరికం రావాలి అనేసి కోరుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. కొంతమంది వచ్చేసి అమ్మాయితో పాటు మేము కూడా వచ్చి అమ్మాయి దగ్గరే ఉంటాము, మమ్మల్ని కూడా మీరే చూసుకోవాలి అని చెప్పే ఫ్యామిలీస్ కొంతమంది ఉన్నారు. అదే రకంగా తల్లిదండ్రులకి, అమ్మాయికి కావచ్చు అబ్బాయికి కావచ్చు, ఏదన్నా ఆరోగ్య విషయం ఉంది, అనారోగ్య విషయం ఉంది, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మెడికల్ ఎక్స్పెండిచర్ ఉంది, ఇంకోటి అని చెప్పనంటే వాటికి డబ్బులు ఎవరు ఇవ్వాలి? రోజువారీ ఖర్చులకి, తిండి ఖర్చులకి, హాస్పిటల్ ఖర్చులకి, ఎక్సెట్రా ఎక్సెట్రా ఇంకా ఏ ఉన్నాయో అవి ఉంటూనే ఉంటాయి. మంచి చెడు అనేది ప్రతి ఇంట్లో జరుగుతూనే ఉంటుంది. వాటన్నిటికీ ఖర్చులకి డబ్బులు ఎవరు ఇవ్వాలి ఏంటి అని చెప్పని అనే దాని మీద వాళ్ళకి ఆలోచన ఒకవైపు, రెండో వైపు భయం. భయం ఉండటం, ఆలోచన ఉండటం తప్పు కానే కాదు. కాకపోతే ఏంటి అని చెప్పనంటే క్లియర్గా క్లారిటీగా అవతల వాళ్ళతోటి మీరు మాట్లాడుకుంటే మీకు సొల్యూషన్ దొరికే అవకాశం ఉంది. ఏది మాట్లాడకుండా లేకపోతే అబ్బాయి వాళ్ళు ఏదో ఒకసారి రెండుసార్లు ఫోన్లు చేసి మీతోటి మాట్లాడుతున్నారు ఇంకోటి అని చెప్పని అనేసి అన్నప్పుడు మీకేముంది, మీ కెపాసిటీ ఎంత, మీ యొక్క స్తోమత ఎంత, ఇంకోటి ఏంటి అనేది మీరు కూడా చూసుకొని దాన్ని బట్టి ముందుకెళ్తే ఏదైనా కానీ ఓ సొల్యూషన్ అనేది వస్తుంది. అది రాకుండా ఉంది అని చెప్పనంటే ఎవరేం చేయలేరు. ఇందాక చెప్పినట్టు 80-90% వీళ్ళ తరఫున, 10% లవ్ అఫైర్స్ లేదు అని చెప్పనంటే కనుక మనీ ప్రాబ్లమ్స్, అంటే చిన్న చిన్న ఉద్యోగాలు సాఫ్ట్వేర్ కంపెనీలలో లేదు ఇంకో దగ్గర అనేది బిజినెస్ పరంగా చూసుకుంటున్న వాళ్ళు, లేదు పొలిటికల్ పరంగా, సినిమా పరంగా ఇంకోటి అనే దాని మీద చూసుకొని వెళ్తున్న వాళ్ళకి అని చెప్పని అనేసి కొంత మటుకు ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉండకపోవచ్చు. బట్ ప్రతి ఒక్కళ్ళకి, అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ సినిమా యాక్టర్లంత అందంగా ఉన్నటువంటి అమ్మాయి అబ్బాయి కావాలి అనే ఆలోచనలో ఉండి కొంత మటుకు, లేదు అని చెప్పనంటే కనుక అమ్మాయిలోనో అబ్బాయిలోనో అని చెప్పని అనేది కొంత మటుకు హెల్త్ ప్రాబ్లమ్స్ వాళ్ళకి తెలుసు కాబట్టి అనేది కొంత మటుకు అవాయిడ్ చేస్తున్నారు అనేసి ఒకటి అనుకోవచ్చు. మెయిన్గా ఏంటి అని చెప్పనంటే వాళ్ళకి తెలిసినటువంటి ఫ్రెండ్ సర్కిల్లో కావచ్చు, బంధువులలో కావచ్చు, లేదు వాళ్ళ ఇంట్లోనే కావచ్చు, తల్లిదండ్రులు ఎప్పుడు ఏదో విషయం మీద అని చెప్పననేసి పోట్లాడుకుంటూ ఉన్నారు అని చెప్పనంటే రేపు పొద్దున్న నేను పెళ్లి చేసుకున్నా కానీ నా పరిస్థితి కూడా ఇంతే కదా, ఈ రకంగా పోట్లాడుకుంటూనే నా జీవితం గడవాలి కదా, సో దాని మీద అనేసి నేను ఎందుకు పెళ్లి చేసుకోవాలి, సింగిల్గా నేను బతకలేనా ఇంకోట అని చెప్పననే ఆలోచన ఇంకోవైపు. సో వీటన్నిటికీ కూడా ఏంటి అని చెప్పనంటే దీనికి ఎవరికి వాళ్ళు ఆలోచించుకొని ఇది చేసుకొని అని చెప్పని అనేసి ముందుకెళ్ళాల్సినటువంటి అవసరం ఎంతైనా కానీ ఉంది. సో కొంతమందికి ఏంటి అని చెప్పనంటే కొన్ని రోజులు వేరే కంట్రీకి వెళ్ళి బాగా చదువుకొని ఉండి ఉద్యోగం వచ్చింది, లేదా హయ్యర్ స్టడీస్కి ఇంకో కంట్రీకి వెళ్ళారు అని చెప్పని అనేసి అన్నప్పుడు అక్కడ కొన్ని రోజులు ఉద్యోగం చేసుకొని కొన్ని డబ్బులు సంపాదించుకొని, ఎందుకంటే ఇండియాలో ఉన్నప్పుడు ఫైనాన్షియల్గా ఇబ్బంది పడ్డాం కాబట్టి కొన్ని రోజులు బయటికి వెళ్ళి ఓ 10 years 15 years బయటికి వెళ్ళి బయట స్టేట్స్లో ఉండి కొంచెం డబ్బులు బాగా వస్తాయి కాబట్టి అనేసి అక్కడ మంచి జాబ్ దొరికింది అంటే ఓ నాలుగు డబ్బులు దాచిపెట్టుకొని వెనక్కి రావాలి అనే ఆలోచన కొంతమందిది ఉండొచ్చు. దాని మూలంగా కూడా కొంత లేట్ అనేది జరగచ్చు. వీటిల్లో ఏ ఇష్యూ తీసుకున్నా ఏది తీసుకున్నా కానీ ఎవరికి వాళ్ళు ఆలోచించుకొని ముందుకెళ్లాల్సిందే, అంతకుమించి ఇంకేం లేదు. ఎందుకోసమో అని చెప్పనంటే ఇక్కడ లాస్ట్ వీక్ నేను చెప్పినట్టు జాతకాలు చూసి పెళ్లి చేసినా, జాతకాలు చూడకుండా పెళ్లి చేసినా, లవ్ మ్యారేజ్ చేసుకున్నా, ఏది చేసుకున్నా కానీ ఎవరికి వాళ్ళకి ఇండివిజువల్గా ఉన్నటువంటి అదృష్టాన్ని ఎవ్వడూ గుంజుకొని పోలేడు. అట్లాగే మనకున్నటువంటి దరిద్రాన్ని లేదు అని చెప్పనంటే కనుక ఎక్సెట్రా ఎక్సెట్రా ఏది తీసుకున్నా కానీ ఇంకోటికి ఇద్దాము అన్నా ఎవడో తీసుకోడు, ఫెవికాల్ లాగా అంట పెడదాము అన్నా కానీ అది అంటుకోదు. ఇది కూడా ఎవరికి వాళ్ళు చూసుకోవాలి. ఎందుకోసం అంటే అదృష్టం ఎప్పుడూ తనకు తానుగా వచ్చి డోర్ కొడుతుంది, డోర్ తీయకపోతే వెనక్కి వెళ్ళిపోతుంది ఇంకోటి అనేది చెప్తూ ఉంటారు. కానీ అవన్నీ సొల్లు కబుర్లు. ఎందుకోసం అని చెప్పనంటే అదృష్టము అని చెప్పను అనేది ఎప్పుడైనా కానీ అవకాశం రూపంలోనే ఎవరికైనా కానీ వస్తుంది. దాన్ని వెంటాడి వేటాడి మనం పట్టుకొని మనకు అనుకూలంగా మలుచుకొని ముందుకెళ్ళాము అని చెప్పనంటే డెవలప్మెంట్ అనేది తొందరగా అవ్వటానికి అవకాశం ఉంది, తొందరగా అవుతుంది కూడా. సో ఇది ప్రతి ఒక్కళ్ళు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ మ్యారేజ్ దాని మీద అని చెప్పను అనేసి ఇక్కడికి మనం ఇచ్చేసాము అని చెప్పనంటే ఏంటంటే ఈ లోకల్లో మనకి మూడు రకాల మనుషులు మనకి జనరల్గా తగులుతూ ఉంటారు. ఒకటి వచ్చేసి పనోడు. పని అని చెప్పనంటే చెప్పిన పని చేసుకుంటూ వెళ్తాడు, తెలివిగా ఆలోచిస్తాడు, వాడి డెవలప్మెంట్ చూసుకుంటూ ఉంటాడు, వాళ్ళ ఫ్యామిలీ డెవలప్మెంట్ చూసుకుంటూ ఉంటాడు. మ్యారేజ్ అయింది అంటే పిల్లలు, తల్లిదండ్రుల బాధ్యత ఇంకోటి అనేసి అన్నీ చూసుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇంకోటి వచ్చేసి పనికిమాలినోడు. పనికిమాలినోడు అంటే ఇందాక చెప్పా కదా, మా దగ్గర డబ్బులు ఉన్నాయి, మా నాన్నకి పెన్షన్ వస్తుంది, లేకపోతే పని చేయటానికి ఇష్టం లేనోడు ఇంకోటి అనేసి పని చేయటంలో పని చేయకుండా ఉండి ఫ్రీగా డబ్బులు ఇస్తే తీసుకోవటంలో ఇండియా మొత్తంలో ఉన్నటువంటి నెంబర్ 1 స్టేట్ తెలంగాణ. ఏ పని చేయకుండా ఫ్రీగా డబ్బులు ఇస్తే వాడు ఏ పని అయినా కానీ డబ్బులు ఇచ్చేవాడికి చేయటానికి రెడీ.
అది. సో కాబట్టి మూడు రకాలు అనేసి అన్నా కదా, ఒకటి పనోడు, రెండు పనికిమాలినోడు, మూడు పకోడీగాడు. పకోడీగాడు అని చెప్పనంటే సొల్లు కబుర్లు చెప్తూ అన్ని అబద్ధాలు ఆడుతూ ప్రజల్ని చీట్ చేస్తూ మోసం చేస్తూ, అది రియల్ ఎస్టేట్ బిజినెస్లో కావచ్చు, ఒక వస్తువు అమ్మటంలో కావచ్చు, లేదు అని చెప్పనంటే సర్వీస్ ఇవ్వటంలో కావచ్చు, ఇంకో దగ్గర కావచ్చు, ఎక్కడైనా కానీ ఈ పకోడీగాళ్ళు టైంపాస్ చేసి మాటలతోటి అని చెప్పననేసి డబ్బులు తీసుకొని అని చెప్పననేసి వెళ్ళిపోతూ ఉంటారు. సో అదొకటి చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకోటి ఏంటి అని చెప్పనంటే, ఎవరికి వాళ్ళు, నేను కావచ్చు, మీరు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, నువ్వు ఎవ్వరికి ఏమీ చేసే అవసరం లేదు. నీ పని నువ్వు చూసుకో, నీ డెవలప్మెంట్ నువ్వు చూసుకో, నీ హెల్త్ నువ్వు చూసుకో, నీ యొక్క దీని మీద అని చెప్పననేసి ఫ్యామిలీని ఒక దీని మీద అనేసి బెటర్మెంట్కి, అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ కంటే కూడా మీ అమ్మ మీ నాన్న డబ్బులున్న వాళ్ళు బాగా బతికారు అని చెప్పనంటే దానికి ప్రాబ్లం లేదు. డబ్బులు లేని వాళ్ళు పేదోళ్ళ గురించి అనేసి నేను చెప్తుంది. వాళ్ళు ఉన్న ఇప్పుడున్న పొజిషన్ కంటే కూడా నువ్వు పెద్దగా అయ్యి చదువుకొని జాబ్ వచ్చిన తర్వాత అన్నది వాళ్ళని ఇంకొంచెం బెటర్ పొజిషన్లోకి తీసుకెళ్ళి, అంతేగాని రాత్రి రాత్రి వాళ్ళు కోటీశ్వర్లను చేసేయి, కార్లలో తిప్పు, ఏసీ బంగ్లాలలో ఉంచు, ఇంకోటి అనేసి ఎవడు ఏం చెప్పట్లేదు. సో కాబట్టి ఎందుకంటే కుటుంబం కోసం ఆలోచించి చేసే వాళ్ళ కంటే కూడా సొసైటీలో మన అవసరానికి, వాళ్ళ అవసరానికి అవతల వాళ్ళతోటి ఆడుకొని వాళ్ళ ఒక్క దీని మీద అని చెప్పననేసి చూసుకొని ఇచ్చేసే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ఎందుకోసం అని చెప్పనంటే మనకేదన్నా అవసరం వచ్చింది ఇంకోటి అని చెప్పనంటే కనుక ఎవడు కూడా వచ్చేవాడు లేడు, హెల్ప్ చేసేవాడు లేడు. ఇది కూడా ఎవరికి వాళ్ళు చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మనకున్నటువంటి కష్టము ఎటువంటిదంటే ఒక దయ్యం లాంటిది, అది మనకు తప్ప ఇంకోళ్ళకి ఎవరికీ కనిపించదు సొసైటీలో. సో మన కష్టం మనకి కనిపిస్తుంది, అవతల వాడికి ఇదిగో ఈ కష్టం ఉంది, ఇక్కడుంది, ఈ రకంగా ఉంది అని చెప్పనన్నా కానీ ఎవడు నమ్మడు. ఎందుకంటే అది దయ్యం లాంటిది కాబట్టి మనకే కనిపిస్తుంది, మన్నే సతాయిస్తూ ఉంటుంది, మన్నే నిద్రపోకుండా చేస్తుంది, మన్నే భయపెడుతూ ఉంటుంది. ఇన్ని రకాల ఇష్యూస్ ఉంటాయి కష్టము అని చెప్పినది. ఈ కష్టంలో మళ్ళీ ఎన్నో రకాల కష్టాలు ఉన్నాయి. సో అవన్నీ కూడా ఎవరికి వాళ్ళు చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నీ గురించి నువ్వు ఆలోచించుకో, నీ కోసం నువ్వు బతుకు, నీ యొక్క దీని మీద అని చెప్పని అనేసి ఏమంటారు, నీ డెవలప్మెంట్ చూసుకో, అసలు తప్పే లేదు. కానీ నువ్వంటే కేవలం అవసరం మాత్రమే అనుకొని నీతోటి ఫ్రెండ్షిప్ చేసేవాళ్ళు, లేదు నీ చుట్టూ తిరిగేవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని మటుకు ఎప్పుడూ నమ్మకు. ఎవ్వరికీ కూడా ముఖ్యంగా కరోనా తర్వాత లేడీస్ విషయంలో సోషల్ మీడియాలో చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా రకాల చీటింగ్స్ జరుగుతున్నాయి. 90% ఆఫ్ అకౌంట్స్ సోషల్ మీడియాలో ఉన్నవన్నీ కూడా ఆడవాళ్ళ పేర్లు, సినిమా యాక్టర్ల ఫోటోలు, లేదు అని చెప్పనంటే కనుక ఇంకా వేరే వేరే ఫోటోలు, దేవుడి ఫోటోలు, లేదు ఫ్లవర్స్ ఫోటోలు, పక్షుల ఫోటోలు, ఇంకోటి పెట్టుకున్నవన్నీ కూడా ఫేకే. సో కాబట్టి ఆడవాళ్ళ పేరు పెట్టుకున్నారు కదా అనేసి సొంగగార్చుకొని ముందుకెళ్ళావు అని చెప్పనంటే కనుక నాశనం అయిపోతావు. సో ఎవరికి నమ్మొద్దు, ఎవరికి డబ్బులు ఇవ్వద్దు, మోసపోవద్దు. లేదు అని చెప్పనంటే వాడితోటి శత్రుత్వం తెచ్చుకోవద్దు. లేవు అని ఖరాఖండిగా చెప్పేసేయండి. ఇది ఓకేనా? అన్ని విధాల ఎవరి కష్టం వాళ్ళది, ఎవరి సుఖం వాళ్ళది, ఎవరి డెవలప్మెంట్ వాళ్ళది. ఇది చూసుకొని ముందుకెళ్ళండి, అంతే, అంతకు మించి ఇంకేం లేదు. Thank you, thank you very much. మంచి వాళ్ళు అందరూ బాగుండాలి, మంచి వాళ్ళే బాగుండాలి. Thank you.